కీర్తనుల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు ప్రధాన గాయకునికి యహోవా సేవకుడైన దావీదు కీర్తన భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసియున్నాడు వాడు మంచము మీదనే పాపయోచనను యోచించును వాడు కాని నడతలు నడుచువాడు చెడుతనము వానికి అసహ్యము కాదు యహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది నీ నీతి దేవుని పర్వతములతో సమానము నీ న్యాయ విధులు మహాగాధములు యహోవా నరులను జంతువులను రక్షించువాడు నీవే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు నీ యుద్ధ జీవపు ఊట కలదు నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము గర్విష్ఠుల పాదమును నా మీదికి రానియకుము భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనియకుము అదిగో పాపము చేయువారు అక్కడ పడియున్నారు లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు ఇంతటితో కీర్తనల గ్రంథములోని ముప్పై ఆరవ అధ్యాయములో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి